నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. బద్వేల్లో అట్టహాసంగా మినీ మహానాడు భారీగా తరలివచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. ఎంతో ప్రతిష్టాత్మకంగా కడప జిల్లాలో టీడీపీ మొదటిసారిగా చేపట్టిన మహానాడును భారీ ఎత్తున జయప్రదం చేయాలని మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డిల పిలుపు. నియోజకవర్గంలోని ఆయా మండలాల్లో ఉన్న సమస్యలను పొందుపరుస్తూ మినీ మహానాడులో తీర్మానాలు. మాజీ మంత్రి బద్వేలు వీరారెడ్డి స్ఫూర్తితో గ్రామ వార్డు స్థాయి నుంచి టీడీపీ కార్యకర్తల అభిమానులు మహానాడుకు హాజరవ్వాలని పిలుపు. వైసీపీ నాయకులు కబ్జాలను బయటపెట్టి తగి చర్య తగిన చర్యలను తీసుకునే విధంగా ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతున్నామన్న రితీష్ రెడ్డి. మినీ మహానాడు బద్వేలు అబ్జర్వర్గా Nagendra, D C C bank chairman Suryanarayana Reddy, కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్న తదితరులు పాల్గొన్నారు.
మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కబ్జాలు కానీ, స్కాములు కానీ, సొసైటీ ఫ్రాడ్లు కానీ, జలసిరి ఫ్రాడ్లు కానీ, రోడ్లలో కానీ, విజిలెన్స్ కానీ, ఎంక్వైరీలు నివేదికలకు వచ్చినాక వీటన్నిటి వెనక తీస్తామని ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ తెలియజేస్తున్నాం. ఇది ఒక సభకి తెలియజేస్తున్నాం. దీనికి ఎందుకంటే క్రమశిక్షణతో పాటు నిజాయితీ అనేది వీరారెడ్డి గారు మనకు నేర్పిన విద్య ఎన్టీ రామారావు గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా నిజాయితీ పరులకి ఎంతో ముఖ్యంగా ఆయన పునాది వేసి ఆయనని వాళ్ళతో కలుపుకొని తిరగాలనుకుంటారు. అదే విధంగా లోకేష్ బాబు గారు గారు కూడా ముందుకు వెళ్తున్నారని మీకు తెలియజేస్తున్నాను. ఐదో విషయం, షాదీఖానాలు, మసీదులు, చర్చులు వీటన్నిటి కూడా ఒక ప్రణాళిక ఇవ్వమని చెప్పాను. వీటన్నిటికి కూడా డెవలప్మెంట్కి ఫరూక్ గారికి గతంలో ఇక్కడ వచ్చినప్పుడు ఆయన అక్కడికక్కడే శాంక్షన్ చేశాడు. మనం లెటర్లు ఇస్తే వీటికి భూమి కానీ ప్రాజెక్ట్ వ్యయం కానీ శాంక్షన్ డబ్బులు వచ్చాయి. మీరన్నీ అవన్నీ ఇక్కడ ఉన్న నాయకులు యంత్రాంగంతో కష్టపడితే ఆ ప్రణాళికలో ఆ ల్యాండ్ కానీ ముందుకు వెళ్ళిపోతే ఆర్డీఓ గారు కూడా కోరాను, అది అయిపోతుంది. వాటి త్వరలో శంకుస్థాపన చేసుకోవచ్చని మీ అందరికి తెలియజేస్తున్నాను. ఆ తర్వాత ఆరో.